Mahabubabad జిల్లాలో ఎంతో ప్రాముఖ్యతగాంచిన ముత్యాలమ్మ గుడి, అన్ని కోరికలను నెరవేర్చే దేవతగా ప్రాముఖ్యతగాంచిన ముత్యాలమ్మ గుడి గురించి తెలుసుకోవడానికి మనం చిన్న నాగారం గ్రామానికి వచ్చాము.
మాది చిన్ననాగర్, నా పేరు చెడపాక వెంకన్న. పూర్వం మా పెద్దలు, తాతలు, ముత్తాతలు మా గ్రామంలో పూర్వం మా ఊరు పుట్టినప్పుడు వేరే గ్రామం నుంచి దేవతను తీసుకురావడం జరిగింది. ముత్యాలమ్మ తల్లిని ముగ్గురు దేవతలను తీసుకురావడం జరిగింది. ఒకటి మారమ్మ తల్లి, పెద్దమ్మ తల్లి, ముత్యాలమ్మ తల్లి, అదే మాదిరిగా లోతుగుంట మైసమ్మ. ఈ నలుగురు దేవతలు ఇక్కడ మా గ్రామంలో కొలువై ఉన్నారు. ఫస్ట్ పూర్వము మామూలుగా ఒక రేకుల షెడ్ తోటి గోడలు, సిమెంట్ గోడలు కట్టి ఒక 30 ఏళ్ళు 40 ఏళ్ళ వరకు 50 ఏళ్ళ వరకు ఆ నిర్మాణంతోనే మనం మా పెద్దల నుంచి మేము ఆ పండుగ చేసుకుంటూ కొనసాగిస్తూ వస్తున్నాము. మాకు పండుగలు చేయటం వల్ల మేము ఏదైతే కోరికలు కోరుకుంటున్నామో ఆ కోరికలకు మాకు ఖచ్చితంగా తీరుతున్నాయి. ఇక్కడ రావి చెట్టు, అదే మాదిరిగా ఒకటి వేప చెట్టు, ఈ రెండు చెట్లు ఉండటం వల్ల ఈ రెండు చెట్లతో పాటు ఇక్కడ గుడి చుట్టూ ప్రతి ఒక్క ఆపదొచ్చిన మహిళలు కానీ, లేకపోతే కుటుంబాలు కానీ, పిల్లలు పుట్టిన వాళ్ళు కానీ ఈ గుడి చుట్టూ 100 ప్రదక్షిణలు చేసినట్లయితే పక్కా కూడా వాళ్ళు అనుకున్న కోరికలు నెరవేరుతాయి. అప్పటి నుంచి అందరూ కూడా ఇదే మాదిరిగా ఈ చుట్టుపక్కల గ్రామాలు అందరూ కూడా నెక్కొండ మండలం కావచ్చు, నర్సరీపేట మండలం కావచ్చు, నెల్లికుదురు మండలం కావచ్చు, కేసన మండలం కావచ్చు, ప్రతి కులస్తులు, గౌడ కులస్తులు, యాదవులు, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ మొత్తం కూడా అందరూ కూడా వచ్చి పెద్ద ఎత్తున బండ్లతోటి, ట్రాక్టర్లతోటి మొత్తం గుడి చుట్టూ ప్రదక్షిణలు చేసుకుంటూ గొర్రెపోతులతోటి వాటి కూడా బండ్లు కట్టి, చిన్న చిన్న బండ్లు కట్టి మొత్తం ఆడంబరంగా అంగరంగ వైభవంగా ఈ గుడి చుట్టూ తీసుకొని పోతారు. ఈ విధంగా ప్రతి సంవత్సరం మహాశివరాత్రికి ముందు 2 రోజుల ముందు, 4 రోజుల ముందు ఎప్పుడైతే వస్తుందో అప్పుడు బుధవారం మాత్రమే ప్రత్యేకంగా చేస్తాము. ఈ తల్లికి ఇష్టమైన రోజు అంటే బుధవారమే కాబట్టి పెద్ద ఎత్తున మేము ముందుగా మా గ్రామస్తులం ముందుగా చేసిన తర్వాత మా తదుపరిగా ఏప్రిల్, మే, జూన్ నెలలల్లో మిగతా గ్రామాల నుండి అసలు పట్టుజాలదు, మొత్తం కూడా ఈ బజార్లు కూడా సరిపోవు. ఈ క్రమంలో పండుగ జరుగుతున్న క్రమంలో మా పక్కన ఉన్నటువంటి గ్రామం వద్దిరాజ గ్రానైట్ వాళ్ళు రవిచంద్ర అండ్ కిషన్ సార్ వాళ్ళు ఏం చేసిందంటే ఈ గుడి యొక్క మహిమలు బాగున్నాయి, తల్లి మహిమలు బాగున్నాయి, ఖచ్చితంగా కూడా కోరుకున్న కోరికలు తీరుతున్నాయి, గుడి పెద్దగా చేయాలని మా గ్రామస్తులందరం కూడా మేము పెద్ద ఎత్తున అందరం కూర్చొని మాట్లాడుకొని ఈ గుడి నిర్మాణం కోసము ఒక సంవత్సరం పాటు కష్టపడ్డాము. ఈ గుడిని 33 లక్షలతోటి పెద్ద ఎత్తున ఏర్పాటు చేసుకొని కట్టడం జరిగింది. అప్పటి నుండి ఇంకా కూడా మిగతా గ్రామాల నుంచి కూడా అందరూ కూడా పెద్ద ఎత్తున వస్తారు. మాకు అనుకున్నట్టుగా పెద్ద ఎత్తున పండుగ జరుగుతుంది. మాకు ఇష్టమైన కొలువైన మా కులదైవం లెక్క మేము భావిస్తాము. ముత్యాలమ్మ తల్లికి ప్రతి సంవత్సరం ఈ విధంగా పండుగ చేస్తాం.
గ్రామంలో మా ఊరినే ఈ చిన్ననాగారం గ్రామాన్నే ముత్యాలమ్మ నాగారంగా కూడా పిలుస్తారు. గత 100 సంవత్సరాల క్రితం చిన్న టెంపుల్ ఉండేది ఇక్కడ. భక్తుల కోరిక మేరకు ఇనుగుర్తి గ్రామానికి సంబంధించిన
కట్ట మీద
కట్ట మీద కాదు, చాలా చాలా పురాతనం ఇది. అంటే మాకు తెలియదు, అమ్మవారు ఎప్పుడో 100-200 సంవత్సరాల ప్రజలందరం కూడా మాకు ఇక్కడ మా నాగారానికి సంబంధించిన గ్రానైట్లు ఉండే గ్రానైటు అధినేతలైనటువంటి వద్దిరాజు కిషన్, రవిచంద్ర, దేవేందర్, వెంకన్న బ్రదర్సు, గాయత్రి వారైతేంది, అలాగే వజ్ర గ్రానైట్ వారు శ్రీనివాసరెడ్డి గారు అయితేంది, అప్పుడు పద్మశ్రీ గ్రానైటు సదాశివారెడ్డి గారు, సంతోష్ రెడ్డి గారు, అందరూ కూడా మెయిన్గా దీనికి గాయత్రి గ్రానైట్స్ వారు వజ్ర అయితేంది, మిగతా వారు అయితేంది, కొద్ది కొద్ది ఇస్తే మొత్తం గాయత్రి గ్రానైట్ వారు వారి భుజ స్కంధాల మీద వేసుకొని మొత్తం అపురూపంగా తెలంగాణ రాష్ట్రాన్నే ముత్యాలమ్మ తల్లి దేవస్థానాన్ని ఇంత భారీ ఎత్తున ఇంత పెద్దగా దీనికి కళాతోరణంగా ఆర్చినైతేంది, పక్కన ఏదన్నా కార్యక్రమాలు జరుగుతందుకు ఒక స్టేజ్ అయితేంది, చాలా అద్భుతంగా గత 11 సంవత్సరాల క్రితం వారు దగ్గరుండి, వద్దిరాజు కిషన్ గారు దగ్గరుండి ఇక్కడ పర్యవేక్షించి గ్రామ ప్రజలందరం కూడా పార్టీలకు అతీతంగా, కులాలకు అతీతంగా అందరం కూడా ఇక్కడ ఉండి ఒక సంవత్సరం పాటు కష్టపడితే ఇంత పెద్ద దేవాలయం అయింది. ఈ దేవాలయం నిలిచిందంటే గ్రామ ప్రజల కృషితో పాటు ముఖ్యంగా వద్దిరాజు గాయత్రి గ్రానైట్స్ వారి సహకారంతో నిర్మించడం జరిగింది. దీన్ని ఎమ్మెల్యే గారు, మంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళి దీన్ని ఈసారి ఎండోమెంట్లో పెట్టి ఖచ్చితంగా ఈ దేవస్థానానికి సంబంధించిన ఇంకొద్దిగా ల్యాండ్ అయితేంది, ఈ దేవస్థానానికి సంబంధించి పూర్తిగా కూడా మేము బాధ్యత తీసుకొని దీన్ని డెవలప్మెంట్ కావడం కోసం కృషి చేస్తాం.
ఈ గ్రామంలో పురాతనమైనటువంటి ముత్యాలమ్మ దేవత కొలువై ఉన్నది. ఇక్కడ కొంగు బంగారమై ప్రతి వాళ్ళకి ఇష్టమైన వాళ్ళు కోరుకున్న కోరికలు నెరవేర్చే తల్లిగా ప్రసిద్ధిగాంచింది. దీన్ని 2014లో ఈ నూతన టెంపుల్ని పునర్నిర్మాణం చేయడం జరిగింది. ఇది ఇనుగుర్తి ముద్ర రవిచంద్ర సార్ గారు వారి ఆధ్వర్యంలో నిర్మాణం చేసి దీన్ని ప్రజలకు ఎంతో దైవభూతంగా చేయడం జరిగిందండి. దీన్ని నాగారం గ్రామస్తులు సర్పంచ్ గారే కానీ, అశోక్ గారే కానీ, మొత్తం గ్రామస్తులు అందరూ కలిసి సంఘటితంగా ఉండి దీన్ని బోనాల పండుగ ప్రతి సంవత్సరం శివరాత్రికి ముందు జరుపుకోవడం జరుగుతున్నది. ఈ ఒక్క ఊరే కాకుండా చుట్టూ ఒక 10 ఊర్ల నుండి కూడా చాలామంది ఎక్కడెక్కడ నుండో వచ్చి మొక్కులు తీర్చుకొని పోతారండి. ఈ తల్లి చాలా మహిమాన్వితమైనది. ఈ అమ్మకి మొక్కిన వాళ్ళకి ఎలాంటి కోరికలైనా కోరికలు తీరడం జరుగుతున్నది. అంత కొలువై ఉన్న తల్లి బంగారు తల్లి.
ఇక్కడ చుట్టూ ఒక 15 గ్రామాల నుండి అన్ని కులాల వారు కులమత భేదాలు లేకుండా ఈ బోనాల పండుగ చేసుకోవడం జరుగుతున్నది.
మైసమ్మ, ముత్యాలమ్మ ప్రతి గ్రామంలో ఉంటుంది. ఇది మాకు ఇది అడిషనల్ గుడి. ముత్యాలమ్మ అనేది ఇది ఊర ముత్యాలమ్మ. ఇది అవన్నీ మన చెరువుల దగ్గర ఉంటాయి. ఇది చుట్టుపక్కల ఎక్కడ కూడా ఇలాంటి ప్రత్యేకమైన గుడి లేదు. కేసముద్రం మండలం కానీ నెల్లికుదురు మండలం నుంచి చుట్టుపక్కల గ్రామాల నుంచి కూడా అందరూ వచ్చి దర్శనం చేసుకొని వెళ్తారు. జాతరలాగా నిర్వహిస్తారు. పక్కన వేరే mahabubabad ఏరియా గ్రామాల నుంచి కూడా వచ్చి చూస్తారు ఇక్కడ. కాబట్టి ఇది మామూలుగా ముత్యాలమ్మ అంటే ఏమనుకుంటారంటే ప్రతి గ్రామంలో ఉంది కదా అనుకుంటారు అన్నట్టు. కాబట్టి అన్ని గ్రామాల్లో ఉండే ముత్యాలమ్మ మాకు కూడా ఉంది. ఇది ప్రత్యేకమైనటువంటి గుడి అన్నమాట. కాబట్టి దీనికి చాలా మంది భక్తులు.
ముగ్గురు దేవతలు ఉన్నారు. ఇది పూర్వకాలం మా తాతలు ముత్తాతలు కట్టించారు. దీనికి చాలా నేపథ్యం ఉంది. ఈ ముత్యాలమ్మ తల్లి చాలా మహిమగల తల్లి. ఎవరు కోరుకున్న భక్తుల కోరికలు తప్పకుండా నెరవేరుస్తుంది. కాబట్టి మా ఊరికి చుట్టుపక్కల మండలాల నుంచి, జిల్లా నుంచి వస్తారు, ఎంతమంది వస్తారు. వచ్చి తల్లికి మొక్కులు సమర్పించి వాళ్ళ కోరికలు తీర్చుకుంటారు. కాబట్టి తల్లి చాలా మహిమగల తల్లి. ఇది.
అప్పుడు మేము వచ్చారు కానీ ఇప్పుడు 56 ఏళ్ళు అయింది నీటికి వచ్చి. అదివరకే తల్లి కొద్ది కొద్దిగానే ఉన్నది. ఉండి అప్పటికి తల్లి ఇప్పుడు డోర్నకల్ నుంచొని, కాజీపేట నుంచొని, ఇటు నుంచొని మొత్తం అన్ని కులాలు వచ్చి ఇక్కడ బోనాలు చేసుకొని ఉండేది. మేము కుమ్మరోళ్ళు ఇలా కొన్ని రోజులు పనిచేసినాం, మా అమ్మ నేను అంత చేసినాం. అయితే తల్లి ఎవరికైనా బరకతి మంచిగా ఇస్తుంది. ఎవరైనా పిల్లలు లేని వాళ్ళు, పిల్లలు ఉన్నోళ్ళు, ఇళ్ళల్లో కష్టాలు ఉన్నోళ్ళు, నిష్ఠూరాలు వచ్చి తల్లి కోరిక కోరుతారు. కోరి బట్టలు పెడతారు, కొబ్బరికాయలు కొడతారు, యాటలు కోస్తారు. అందరూ కూడా ఇన్నొద్దులు ఇక్కడ ఏడైనా అక్కడ దూరంగా కోస్తారు, ఇక్కడ కొయ్యనియరు. ఇక్కడ అయ్యగారులు వచ్చి 12 మంది ఇక్కడ పూజ చేసిర్రు. ఇప్పటికి కూడా ఆ భయభక్తి అందరికీ ఉన్నది. చెప్పులు వేసుకొని అవతలే ఇడతారు. అంత భయభక్తితోని తల్లిని ఏలుకుంటారు. అందరి మోక్షం కలుగుతుంది. అందరూ 70, 80, 90 ఏళ్ళు పెద్ద మనుషులు అయితే సరిపోయారు. అప్పటి పెద్ద మనుషులు చాలా సరిపోయారు. అప్పటి పెద్ద ఎత్తుగా ఇప్పటి కూడా బండ్లు పట్టుకొని, ట్రాక్టర్ కట్టుకొని, కార్లు కట్టుకొని వస్తారు. వచ్చి ఇక్కడ పట్టుదాలది, వాడ వాడకు పట్టుదాలది. అటు దూరం పోయి వంటలు చేసుకొని తిని తెల్లారి నిమ్మలంగా పోతారు. వాళ్ళు పొద్దుక పోతారు, తెల్లారి పోతారు. దగ్గర ఉన్న వాళ్ళు కూడా మేము మొదలు చేసినాకనే అందరూ వస్తారు. అయ్యా మేము అందరం కూడా కాళ్ళు రెక్కలు సలహా ఉన్నాయి. నేను 87 ఏళ్ళు ఉన్నాయి ఇప్పటి వరకు. నేను కుమారునే.